ఏపీ ఎన్నికల ఫలితాలు మిగిల్చిన షాక్లు అన్నీ ఇన్ని కావు. వైసీపీని ఘోరాతి ఘోరంగా ఓడించిన జనాలు కేవలం పదకొండు సీట్లకు పరిమితం చేశారు. ఫ్యాన్ పార్టీకి కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. నలభై శాతం ఓట్లు వచ్చి వైసీపీకి ఇంత ఘోరమైన పరాభవం ఏంటా అని ఇంకా ఎవరికీ డైజెస్ట్ కావడం లేదు. వైసీపీ హయాంలో ఓ వెలుగు వెలిగిన నేతలంతా ఘోర పరాభవాన్ని మూటగట్టుకున్నారు. ఆ లిస్టులో మాజీ మంత్రి రోజా కూడా ఉన్నారు. కూటమి అధికారంలోకి వచ్చాక ఆమెకు షాక్ల మీద షాక్లు తగులుతున్నాయి. టీటీడీ టికెట్ల విషయంలో ఇప్పటికే జరుగుతున్న రచ్చ అంతా ఇంతా కాదు. ఇలా పొలిటికల్ గా చాలా డ్యామేజ్ ఎదుర్కొంటున్న రోజాకు తెలుగు సినిమా ఇండస్ట్రీ నుంచి కూడా సంబంధాలు దాదాపుగా కట్ అయిపోయాయి. ఒకప్పుడు హీరోయిన్ గా, ఆ తర్వాత టీవీ షోల్లో జడ్జిగా మంచి పేరు సంపాదించుకున్న రోజాకు వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి ఘోరమైన నెగిటివిటీ వచ్చేసింది. మెగాస్టార్ చిరంజీవి నుంచి పవన్ కళ్యాణ్, చివరికి రజనీకాంత్ వరకు ప్రతి ఒక్కరి మీద రోజా నోరు పారేసుకుంది. మళ్లీ తమదే అధికారం అనే భ్రమలో ఉండి అలా అన్నారో లేదంటే హైలైట్ కావాలని అలా మాటలు వదిలారో కానీ ఇప్పటికీ రోజా మాటలు ఎక్కడో చోట వినిపిస్తూనే ఉంటాయి. టీడీపీ జనసేన నేతలు ఫైర్ అవుతూనే ఉంటారు. రాజకీయంగా రోజా మాటల సంగతి ఎలా ఉన్నా సినిమా ఇండస్ట్రీలో పెద్ద హీరోలు అని చెప్పుకుంటున్న వారిపై కూడా రోజా తన దూకుడు చూపించారు. ఇప్పుడు అదే ఆమెకు నెగిటివ్ అయింది. తెలుగు సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చి ఇండస్ట్రీకి చెందిన హీరోలపై నెగిటివ్ కామెంట్స్ చేయడంతో రోజాకు చిత్ర పరిశ్రమలో ఎవరూ సపోర్ట్ చేయడం లేదని తెలుస్తోంది. ఈ ఎన్నికల్లో ఘోర పరాభవం మిగిల్చిన షాక్ నుంచి ఇప్పుడిప్పుడే కోలుకున్న రోజా టీవీ, సినిమాల్లో అవకాశాల కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లు టాక్. అయితే ఆమెకు ఎవరూ అవకాశం ఇవ్వడం లేదనే గుసగుసలు వినిపిస్తున్నాయి. తెలుగులో అయితే పరిస్థితి మరింత దారుణమట. ఎవరికి కాల్ చేసి ఆఫర్ అడిగినా మొహమాటం లేకుండా నో చెప్పేస్తున్నారనే ప్రచారం జరుగుతోంది. దీంతో తమిళనాడులో రోజా ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. అయితే అక్కడ కూడా సరైన రెస్పాన్స్ రావడం లేదనే రూమర్లు వినిపిస్తున్నాయి. ఇందులో నిజం ఎంత ఉందో తెలియదు కానీ దీనిపై చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు. పాపం రోజా పరిస్థితి ఇంత దారుణంగా మారిపోయిందా అంటూ జాలిపడే వాళ్ళు కొందరైతే, అధికారం ఉంది కదా అని ఎగిరి పడితే తర్వాత సీన్ ఇలానే ఉంటుంది మరి అంటూ సెటైర్లు వేస్తున్న వాళ్ళు మరికొందరు.